ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. అస్ట్రాలజీ, అస్ట్రానమీ అనేది ఇదివరకు వీడియో చేశాము. మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను మీకు. 14 రాసులుగా తీసుకున్నాము అప్పుడు. ఇప్పుడు చెప్తున్నాను. అన్నీ ఊహారేఖలేనండి. వరాహమిహిరుడైనా, ఆర్యభట్టారకైనా, మనకు వాళ్ళు పరాశరుడైనా, వీళ్ళంతా పాజిటివ్ ఎనర్జీ పర్సన్స్. ఆ పాజిటివ్ పర్సన్స్ కాబట్టే వాళ్ళు మేము కనిపెట్టాము, ఇది ఇంతే అని వాదించలేదు. వాళ్ళు ఊహారేఖ, ఊహ, ఒక ఊహ అని చెప్పారు. అందుకనే మనము వాళ్ళ ప్రకారం వెళ్తున్నప్పటికి కూడాను రీచ్ అవ్వలేకపోతున్నాం. ఉపగ్రహ ఛానల్స్, ఉపగ్రహాలు ప్రవేశపెట్టడం, వాటి విషయాలలో కూడా క్యాలిక్యులేషన్స్ తప్పి ఒక్కొక్కసారి వెనక్కి రావడం, సముద్రంలో కూలిపోవడము ఎన్నో జరుగుతున్నాయి. రష్యా అయితే గ్రావిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, నల్ల సముద్రం, అక్కడంతా ఆకర్షణ శక్తి ఉండి ఎంత ఉన్న దేశమైనా కూడా మనకంటే చాలా తక్కువ ఉపగ్రహాలను వదలగలుగుతుంది. ఒక్కొక్క గ్రహానికి ఉండవలసినటువంటి ప్రాముఖ్యత, ఒక్కొక్క ప్రాంతానికి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యత అక్కడ ఉంటుంది. ఇప్పుడు గ్లోబ్ తీసుకున్నాం అనుకోండి, మనము గ్లోబ్లో 360 డిగ్రీస్. ఈ 360 డిగ్రీస్లో 7 అక్షాంశాలు, ఇక రేఖాంశాలు ఉన్నాయి. మనము ఈ గ్లోబుని తీసుకున్నట్లయితే మనకు అస్ట్రాలజీకి తీసుకున్నాం, అన్నిటికీ ఈ గ్లోబే ప్రధానం. ఈ క్యాలిక్యులేషన్సే 360 డిగ్రీసే. ఇందులో ఈ 360ని మనం తీసుకోవాల్సింది 14 రాసులకు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? రాహువుకు మనం వచ్చేసరికి కన్యారాశిని ఇస్తున్నాము, కేతువుకు వచ్చేసి ఈ యొక్క మీనరాశికి ఇస్తున్నాం ఇన్ని రోజులు. ఇప్పుడు అట్లా కాదు, రివర్స్ అయిపోయింది చరిత్ర. మిథునానికి వచ్చేసి రాహువు, కేతువు వచ్చేసి అభిజిత్ దగ్గర, అంటే ధనుస్సుల కిందకి వస్తున్నారు గ్రహాలు. ఈ గ్రహాల ఆధిపత్యం కూడా వాళ్ళకు కూడా ఒక హౌస్ ఉందన్నట్టు. ప్రతి గ్రహానికి ఒక హౌస్ ఉంది. ఇప్పుడు ఈ మధ్య అస్ట్రాలజీలో మీరు గమనించిన విషయం గమనించండి. అన్ని గ్రహాలకు కూడా చెప్తున్నారు, అస్ట్రానమీని పారామీటర్గా తీసుకుంటున్నారు. నేను కూడా అస్ట్రానమీ ఎలా వచ్చిందని యోగంలో చూసి భయపడ్డాను. ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క ప్లానెట్ తీసుకున్నప్పుడైతే మనకు ఆ చక్రంలో ఉన్నటువంటి ప్లానెట్ బెనిఫిట్స్, లాసెస్, ఆ దశ వచ్చినప్పుడు రోగాలైనా ఫైనాన్స్ అయినా మనకు వాటెవర్ ఏదైనా కావచ్చు మైనస్, అలాగే పాజిటివ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా ఉందా, ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకు మన దేహంలోనే మనకు కనిపిస్తున్నాయి చక్కగా. ఇంకా చెప్పాను మీకు, రవి అని చెప్పాను, వినాయకుడు అని చెప్పాను, కేతు అన్నాను, గాయత్రి అన్నాను. ఇక్కడ పీనియల్ వచ్చేసి బుధుడు, శుక్రుడు వచ్చేసి ఇక్కడ ఆజ్ఞ, ఇక్కడికి వచ్చేసి కుజుడు, చంద్రుడు, భూమి, అనాహతానికి బృహస్పతి, ఈ యొక్క నాభి స్థానంలో మణిపూర చక్రానికి శని, ఆయన గ్రహాలైనటువంటి మాంది, గుళిక ఆయన పుత్రులు, అదే లోపల చిన్న చిన్న బబుల్స్ లాగా ఉంటాయి. అలాగే పక్కనే గాలి బ్లాడర్ ఉంటుంది. సౌరమండలంలో కూడా యురేనస్ పక్కకు ఉంటాడు, ఆ గాలి కూడా వెళ్తుంది, జీర్ణం కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. అలాగే ఈ యొక్క ప్రాంకియాస్ గ్లాండ్ కూడా చేస్తుంది. నెప్టూన్ వచ్చేసి చిత్రగుప్తుడు, స్వాధిష్టాన చక్రానికి గర్భంలో పెరిగే బేబీకి జన్మ అంతా రాసి పెడతాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా పోతాడు, what ever maybe ఈ హిస్టరీ అంతా రాస్తాడు. ప్లూటో అనేసరికి యమధర్మరాజు మూలాధార చక్రం. ఇన్ని గ్రహణాలు ఉన్నాయి, ఇన్ని గ్రహాలు ఉన్నాయి. ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి మనకు. ఈ మధ్యనే చేసుకున్నాం. భగినీ హస్త భోజనం అంటే దీపావళి మూడో రోజు అన్న చెల్లెలు వెళ్ళి చెల్లి దగ్గర భోజనం చేసి వాళ్ళకు ఆశీర్వాదం, యముడే ఆశీర్వాదం ఇస్తాడు వాళ్ళకి, ఎటువంటి ప్రాణహాని కలగకుండా ఉండాలి. అలాగే ఈ అక్క చెల్లెళ్ళు కూడాను బ్లెస్సింగ్స్ ఇస్తారు, మీకేం కావద్దు, ప్రాణహాని కలగకూడదు అనేసి. నేను వృశ్చిక రాశిలో మీరు గమనించండి, యురేనస్ వచ్చేసి మనకు ఈ యొక్క కన్యా రాశికి వర్తిస్తాడు. అలాగే నెప్టూన్ వచ్చేసి ఈ యొక్క తులారాశికి వస్తుంది. ప్లూటో వచ్చేసి ఈ యొక్క వృశ్చిక రాశికి వర్తిస్తాడు. ధనుర్రాశికి అనుకుంటున్నాము. ఈ ధనుర్రాశికి వచ్చేసరికి మనకి అభిజిత్ అంటే, అలాగే ఈ అభిజిత్ వర్తిస్తాడు. దానికి ధనుర్రాశి అంటున్నాం. ధనుర్రాశిలో మనకు రెండు జరుగుతున్నాయి విషయాలు. కార్తీకం వెళ్ళిపోతుంది, మార్గశిరం వెళ్ళిపోతుంది, వస్తుంది. మార్గశిరం వెళ్ళిన తర్వాత మరలా ఇంకా గోదాదేవి పూజలు అవన్నీ అయిపోయిన తర్వాత శూన్యమాసం అనేసి అక్కడి నుంచి మనం ధనుర్మాస పట్టు అనేసి ముగ్గులేస్తాము. ఒక నెలపాటు చకచక్కని ముగ్గులతోటి పూజలతోటి ఉంటారు, ఇంట్లో పూజలు చేసుకుంటూ చక్కగాను. గోదాదేవి వ్రతం వరకు మాత్రం అక్కడికి గుడికి వెళ్ళి విష్ణు పారాయణ చేసుకుని ఇవన్నీ ఉంటాయి. మరలా మకర రాశికి తీసుకున్నట్లయితే మాంది గుళిక, కుంభానికి తీసుకున్నట్లయితే శని భగవంతుడు, మీనానికి తీసుకున్నట్లయితే ఇక్కడ బృహస్పతి. చూసారా ఎంత తేడా ఉంది. ఇప్పుడు 12 RASULU తీసుకున్నా, 14 RASULU తీసుకున్నా బృహస్పతికి రాశి చక్రంలో మీనరాశికి బృహస్పతి, బృహస్పతికి పాదాలన్నీ ఎట్లా ఇస్తాం మనం? జాతక చక్రంలో ఆ చక్రాన్ని తీసుకున్నప్పుడు తల వచ్చేసి మేషం అంటున్నాం, యాక్చువల్లీ మీనం అని పెట్టాలి.
ఇక్కడ మేషం అన్నప్పుడు చివరి పాదాలు ఎక్కడికి వస్తాయి? ముఖం వచ్చేసి వృషభం అంటున్నాం, కంఠం వచ్చేసి మిథునం అంటున్నాం, ఛాతి వచ్చి కర్కాటకం అన్నాము, కడుపు వచ్చి సింహం అన్నాము, అలాగే కింది పొట్ట తీసుకున్నట్లయితే తుల అంటున్నాము, అండర్ ఆర్గాన్స్ తీసుకున్నట్లయితే వృశ్చికం అంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి మకరాన్ని తీసుకున్నట్లయితే ఈ యొక్క టైస్ అంటున్నాము. అలాగే కుంభాన్ని తీసుకున్నట్లయితే మోకాళ్ళను వదిలేసి పిక్కలు అంటున్నాము. అలాగే గిరిగలను తీసేసి మడమలను తీసేసి పాదాలని మీనరాశికి చెప్తున్నాం. అంటే మనం చేసే ఈ వ్యవస్థ ఒకసారి సూక్ష్మంగా ఆలోచించండి. బృహస్పతికి మనం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. తల, బ్రెయిన్, ఆయన సూపర్విజన్, ఆయన దేవతల గురువు, ఆయన తీసుకెళ్ళి సేవకుడు పాదాలకు శనికి పాదాలు అంటారు, సేవకుడు కాబట్టి. అది తీసుకొచ్చి ఆ పాదాలు తీసుకొచ్చి మీనరాశికి పాదాలు కాలపురుషుని వేయడం ఎంతవరకు సమంజసం? లాజికల్గా ఆలోచించండి. నేను ఎవరిని కామెంట్ చేయాలని కాదు, ఎవరికి ఎదురు చెప్పడం అని కాదు, ఎవరైనా వాగ్వివాదాలకు వస్తే పాల్గొనే శక్తి కూడా నాకు లేదు. నేను సోషల్గా స్టూడెంట్ అని ఆ యొక్క సోలార్ సిస్టమ్ను చూస్తున్నాను, అస్ట్రాలజీని పరికించాను. అలాగే భాగవతంలో మనకు వచ్చే ప్రతి పాయింట్ కొన్ని కొన్ని తెలుసుకున్నాను, చదివాను. ఈ చార్ట్కు తీసుకున్నట్లయితే బృహస్పతికి పాదాలు ఇవ్వటం అంటే, పాదాలు ఆయన స్థానం అంటే ఇంతకంటే దుర్మార్గమైన పని ఏది కనిపించట్లేదు. అలాగే శుక్రునికి మూడో ఇల్లు అన్నారు. మూడు, ఇప్పుడు మనకు మూడు వస్తుంది. ఎందుకు? శుక్రుడు మనకు చాలా వరకు మూడో ఇంటికి వర్తించిన వాడు. ఎందుకంటే క్రియేటివిటీ, అలాగే డబ్బు, పొలాలు, కష్టపడే తత్వము, కళలు అన్నీ కంబైన్డ్గా ఉంటాయి. సెన్సింగ్ ఆర్గన్స్ అన్నింటికి ఆయన ఆధిపత్యం వహిస్తాడు, టెంప్టింగ్ ఉంటుంది. సో ఈయన మూడో ఇంటి అధిపతి. ఫస్ట్ ఏదైనా చిన్నగా స్టార్ట్ చేస్తే పెద్దగా ఎదుగుతుంది. సిబ్లింగ్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఎవ్రీథింగ్ ఇలా ఉంటాయి. బుధుడు వచ్చేసి మీకు ఈ యొక్క మిథున రాశికి వస్తాడు. చంద్రుడు వచ్చేసి కర్కాటక రాశికి వస్తాడు. రవి అంటున్నాం, రవి అనేది ఆ భూమి, ఆయన వచ్చేసి సింహరాశికి. ఈ విధంగా ప్రతి రాశికి ఒక్కొక్క హౌస్ ఉంది, ప్రతి రాశికి ఒక్కొక్క ప్లానెట్ ఉంది. ఇది అస్ట్రానమీ పరంగా అయితే ఈ విధంగా ఉంది. దీన్ని ఫాలో అవుతే అస్ట్రాలజీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకటి ఆలోచించాలి మనము. ఇక్కడ ఈ యొక్క వీడియో చూస్తున్నామంటే ఆ వీడియోలో కొత్తదనం ఎంత, చేర్చిందెంత, నిజమెంత.
ఆలోచన ప్రతి ఒక్కళ్ళు చదువుకున్నారు. 8వ తరగతి, 9వ, అసలు 5th class పిల్లలు సోషల్ స్టడీస్ బుక్ తీసుకుంటే సౌరమండల వ్యవస్థ అంతా మనకు తెలిసిపోతుంది అక్కడ. నేను అస్ట్రాలజీలో ఉన్న రోజులు అదే అనుకున్నాను, ఇక్కడ ఆ గ్రహము, ఇక్కడ ఈ గ్రహము, ఈ గ్రహాలు అట్లా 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 అనుకున్నాను. ఎప్పుడైతే యోగంలోకి వచ్చామో అక్కడికి వచ్చేసరికి మీకు కావాలంటే పుస్తకాన్ని చూపిస్తాను. విజ్ఞాన భైరవతంత్రం అనే బుక్ ఉంది. అందులో అస్ట్రాలజీకి, యోగాకు, మ్యూజిక్కు, ఫుడ్కు ఇవన్నీ ఇచ్చాడు. ఒక్క యోగా ఉంటే అస్ట్రాలజీ కరెక్షన్ జరుగుతుంది, అలాగే యోగా మ్యూజిక్ కరెక్షన్ జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మూలాధారం నుంచి యాక్టివేట్ చేయాలనడం అనేది చాలా తప్పు. అది యోగంలోకి వెళ్తుంది, దాన్ని వదులుతుంది. ఇది అస్ట్రాలజీ, అస్ట్రానమీకి ఉన్నటువంటి తేడా. అస్ట్రానమీ పర్ఫెక్ట్గా జరుగుతుంది. దీనికి అవయవాలు ఉన్నాయి, చక్రాలు ఉన్నాయి. ఇప్పుడే చెప్పాను మీకు నేను చక్రాలు కూడాను. సో యోగాకి అస్ట్రాలజీకి ఉన్నటువంటి సంబంధము నేను ఫాలో అయ్యేది ఇదే. ఇప్పుడు వృశ్చిక తులారాశి తీసుకున్నాం, వాళ్ళ లైఫ్ ఏం పెద్ద బాగోదు, ఎందుకంటే కేతు. వాళ్ళు లెక్కలన్నీ బాగానే వేస్తారు, పీకి పీకి లెక్కలు వేస్తారు, ఎక్కడా ఖర్చు పెట్టరు, పరువు పోతుంది, వాళ్ళకు ఒక వాల్యూ ఉండదు సొసైటీలో. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, దర్పం ఉంటుంది, రోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అహంకారం ఉంటుంది. యురేనస్ కన్యారాశికి ఇచ్చాను. ఇక్కడ ఏముంటుంది? అంత పొగరు బట్టి పోతుతనమే ఉంటుంది, నాకేంటి అనేటువంటి ఇదే ఉంటుంది. వాయు సంబంధమైన ప్రాబ్లమ్స్ బాడీలో జరిగే అవకాశం ఉంది. ఉదరంలో గ్యాస్ట్రిక్ కావచ్చు, అల్సర్ కావచ్చు, కొలనో క్యాన్సర్ కావచ్చు, ఐబిఎస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క రాహు యురేనస్ ఇస్తాడు. నెక్స్ట్ ప్లూటో దగ్గరికి వెళ్ళామంటే ఉపద్రవాలు, వరదలు, వాగులు, జలుబులు, ఫీవర్లు, విషజ్వరాలు, మనిషికి నానా యాతన అన్నది ఇక్కడ ఉంటుంది. ప్లూటో వృశ్చిక రాశి. నెక్స్ట్ ఇక్కడికి ధనుర్మాసం డిసెంబర్లో మనకు ధనుర్మాసం వచ్చినప్పుడు తీసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేసరికి మనము రాహు అని చెప్పుకున్నాం. ఎంత పీడత ఉంటుంది మనకి? అక్టోబర్ 15 నుండి నవంబర్ 15, నవంబర్ 15 నుండి డిసెంబర్ 15 వరకు మనకి కార్తీక మార్గశిర మాసాలు వెళ్ళిపోతాయి. అప్పటి నుంచి మనకు ట్రబుల్స్ స్టార్ట్ అవుతాయి. ధనుర్మాస పట్టు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? డిసెంబర్ 15 నుండి జనవరి 15కి 15 అదే 13, 14, 15లో రవి అంటున్నాం. భూమి మకరంలోకి వెళ్తే అక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ గమనించుకొని సైంటిఫిక్గా ఇదివరకట్లాగా లేదు. ఇప్పుడు సొసైటీని మనం జిమ్మిక్కులు చేయలేము. గమనించగలరు. స్వస్తి.